ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. సామెతల గ్రంథం 17వ అధ్యాయము 17వ వచనము. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. యేసయ్య నిజమైన స్నేహితుడిగా ఉంటున్నాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు. మన నిత్యము ప్రేమించే దేవుడు అంటే నిత్యం దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు, మనకు మేలు చేస్తాడు, సహాయం చేస్తాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు మరువడు, విడువడు, ఎడబాయడు. నిత్యము దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. మనము దేవుని ప్రేమించేవారుగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. దేవుని భయభక్తులు మనము కలిగి ఉండాలి. అప్పుడే మనం ఆశ్రయించబడతాం, దీవించబడతాము. మన యొక్క హృదయ వాంఛలను దేవుడు తీరుస్తాడు. మన హృదయాన్ని శుద్ధి చేసుకునేవారిగా మనము ఉండాలి. మంచి ప్రవర్తన మనము కలిగి ఉండాలి. దీన మనస్సు మనం కలిగి ఉండాలి. అప్పుడే మనం దీవించబడతాము, ఆశ్రయించబడతాము. ప్రతి దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవుని ఆశ్రయించాలి. దేవుని మొరపెట్టేవారిగా మనము ఉండాలి. దేవునికి ఇష్టలుగా మనం జీవించాలి. దేవుడు ఇచ్చిన మేలును బట్టి దేవుని స్తుతించేవారిగా, ఘనపరిచేవారిగా మనం ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనము ధ్యానించేవారిగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా తండ్రి, నువ్వే నిజమైన స్నేహితుడుగా ఉన్నావు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి, మమ్మల్ని విడవక ప్రభా. అయా ప్రేమిస్తున్న దేవుడు నాయనకి వందనాలు తండ్రి. మమ్మల్ని ఎన్నడూ కూడా ప్రభా నువ్వు విడవవు తండ్రి, ఎడబాయవు నాయన, నీకు స్తోత్రాలు. మమ్మల్ని మరవని దేవుడో ప్రభా, నిత్యములు తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడో ప్రభా. అయా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. ఎడల ప్రభ నాయన కృప చూపుతున్న దేవుడో నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. మేము నిన్ను తండ్రి ప్రేమించేవారిగా ఉండాలి దేవా. అయా నీకు స్తోత్రాలు. నీ మాటకు లోబడేవారిగా ఉండాలి. అయా నీకు స్తోత్రాలు ప్రభ నాయన. అయా ప్రతిదినం మీతో సహవాసమే కలిగి ఉండాలి. అయా నీకు స్తోత్రాలు తండ్రి. నువ్వు చేసిన మేలను బట్టి నిన్ను స్తుతించేవారుగా, ఘనపరిచేవారుగా ఉండాలి ప్రభా. అయా దివారాత్రులు నీ మాటలు ధ్యానించేవారుగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని ఎడబాయవు తండ్రి, మరువవు ప్రభా. నిత్యములు తండ్రి జ్ఞాపకం చేసుకున్న దేవుడో ప్రభ నాయన, మెడల కృప చూపుతున్న దేవుడో నాయనకి స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్య మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన.
వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించడానికి స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన నిరతిగా మనల్ని విడవక ప్రేమించే దేవుడు అంటున్నాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.